అందరికీ నమస్కారం. నిన్న మన మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటనలు చూసి రాష్ట్రంలో ప్రజలందరూ కూడా విభ్రాంతపోతున్నారు. ముఖ్యంగా వారు ఢిల్లీలో చేయబోతున్న ధర్నా గురించి అందరూ వింతగా మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే గత 5 ఏళ్ల పాలనలో చేసిన అరాచకాలు కానీ, దుశ్చర్యలు కానీ, దుర్మార్గాలు కానీ, ఎంతమంది ఎస్సీలు, ముఖ్యంగా డాక్టర్ సుధాకర్ అనే డాక్టర్, ఎండిఎన్సీ డాక్టర్ని పిచ్చోని చేసి చంపారు. ఇలా ఎన్నో హత్యలు మాచర్లలో, గుళ్ళపాడులో కూడా ప్రైవేట్ హత్య చేశారు. దీంతోపాటు అవినీతికి పరాకాష్ఠంగా మారింది. వైన్స్ ద్వారా కానీ, ఇసుక ద్వారా కానీ, గ్రానైట్ ద్వారా కానీ, ఇలా ఎన్నో రకాలుగా అవినీతి సామ్రాజ్యంగా మారింది. కానీ 5 ఏళ్లలో ఎప్పుడూ కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం, ముఖ్యంగా రాష్ట్రానికి కావాల్సిన ప్రత్యేక హోదా కోసం, విభజనల కోసం ఒక్కసారి ఢిల్లీలో మీరు ధర్నా చేశారని ప్రజలు అడుగుతున్నారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం 5 ఏళ్ళు ఒక్కసారి కూడా మీరు ధర్నా చేయలేదు, నిరసన తెలిపారు ఢిల్లీలో ఎన్డీఏ ప్రభుత్వం వ్యతిరేకంగా. కానీ కొత్త ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లోపే మీరు ఢిల్లీలో ధర్నా చెప్పడం అనేది, చేయడం అనేది చాలా మీ అవగాహన రాహిత్యానికి, పరిపాలన రాహిత్యానికి ఒక ముచ్చరుకులాగా ఉంది. కాబట్టి దీనివల్ల మీరు మీ పార్టీ మరింత చులకనవటమే కానీ దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. దాంతోపాటు మీ 5 ఏళ్ల పాలనలో ఎమ్మెల్యేలకి ఇంటర్వ్యూ లేదు, మంత్రులకి ఇంటర్వ్యూ లేదు, ఎంపీలకి ఇంటర్వ్యూ లేదు. ప్రజలతో నేరుగా మాట్లాడిన పాపాన పోలేదు. కాబట్టి ఇప్పుడు ఢిల్లీలో వెళ్ళి ఏదో రాష్ట్ర ప్రజల కోసం చేస్తున్నాను అని అంటే ఎవరు నమ్మరు. కాబట్టి ఇలాంటి వాటి వల్ల మీరు మరింత చులకన అవ్వటం, మీ పార్టీ చులకన అవ్వటం, రాబోయే 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళైనా కూడా మీకు వచ్చే అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో మరింత బలపడటం ఖాయం. కాబట్టి ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారని తెలియజేస్తున్నాం.